సాల్వ్డ్ క్యూబ్ని జంబుల్ చేద్దాం. ఇది సాల్వ్ అయిన క్యూబ్. సో జంబుల్ చేస్తున్నాను. Okay, yes, jumble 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 jumble. So jumble చేసిన తర్వాత సాల్వ్ చేద్దాం. ఓకే, సో జంబుల్ అయిందనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే సెంటర్ ఫేస్ తీసుకొని ప్లస్ ఫామ్ చేయాలి. ప్లస్ ఎట్లా ఫామ్ చేయాలంటే, సపోజ్ ఇది వైట్ ఉంది కదా, వైట్ బ్లూ, బ్లూ మ్యాచ్ చేసుకొని పైకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ వైట్ ఆరెంజ్, ఆరెంజ్కి మ్యాచ్ చేసుకొని పైకి షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే ఇంకో కలర్ గ్రీన్ ఉంది కదా, వైట్ పక్కన గ్రీన్, గ్రీన్ గ్రీన్కి మ్యాచ్ చేసుకొని పైకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకో కలర్ ఈ రెడ్ రెడ్కి మ్యాచ్ చేసుకొని పైకి షిఫ్ట్ చేసుకోవాలి, వైట్ పైకి రావాలి. సో ఇది వైట్ రెడ్ రెడ్కి మ్యాచ్ చేసి పైకి షిఫ్ట్ చేశాను. సో ప్లస్ ఫామ్ అయిపోయింది. ఎలా అంటే పక్కన ఉన్న కలర్ సెంటర్కి మ్యాచ్ కావాలి. ఓకే, ఇది ఫస్ట్ స్టెప్ ఇది. తర్వాత కార్నర్ సాల్వ్ చేయాలి. కార్నర్స్ అంటే 1 2 3 4. సో ఈ కార్నర్లో blue orange white. So blue orange white, blue orange white ఇక్కడ రావాలి, ఇది ఇక్కడికి రావాలి. సో ఇలా అని ఇలా అంటే బ్లూ ఆరెంజ్ వైట్ వచ్చేసింది. నెక్స్ట్ కార్నర్ చూద్దాం. ఇది ఉంది కదా, దీని కిందికి తీసుకొద్దాం. కిందికి వచ్చింది కదా, ఇది ఎక్కడికి వెళ్ళాలి? Green red white. So green red white అంటే ఇక్కడికి రావాలి. సో ఇక్కడ ఉంది కాబట్టి ఇలా అని ఇలా అంటే వచ్చేస్తుంది ఇక్కడ ఈ కార్నర్. ఇది blue red white. So blue red white, blue red white ఇక్కడికి రావాలి. సో ఇక్కడ తెచ్చుకొని ఇలా లిఫ్ట్ చేసి ఈ కార్నర్ సాల్వ్ అయిపోయింది. ఇంకో కార్నర్ ఇది ఇక్కడే ఉండాలి కానీ వైట్ పైకి రావాలి, గ్రీన్ ఇక్కడ, ఆరెంజ్ ఇక్కడ. సో దీన్ని కిందికి తీసుకొచ్చి ఇలా ఉన్నప్పుడు ఇలా అని, సో 4 కార్నర్ సాల్వ్ అయిపోయింది, ఫస్ట్ లేయర్ సాల్వ్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ లేయర్ సాల్వ్ చేద్దాం. సో వీటిని ఎడ్జెస్ అంటారు. సో ఎడ్జెస్ సాల్వ్ చేద్దాం. ఓకే, సో ఎడ్జెస్ అన్నీ, అచ్చా ఈ ఎడ్జ్ ఇక్కడ ఉంది కదా, ఇది ఆరెంజ్ బ్లూ కదా, ఆరెంజ్ బ్లూ ఇక్కడికి రావాలి. సో దీన్ని ఏం చేయాలంటే ఈ బ్లూని బ్లూ సెంటర్కి మ్యాచ్ చేసుకోవాలి. So blue orange blue orange. So ఇది ఇక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇలా అని చెప్పి ఇలా అన్నప్పుడు ఇది మిస్ అవుతుంది, ఇక్కడికి వెళ్ళాలి. ఇది ఇక్కడ ఉన్నప్పుడు ఇలా అని, ఓకే. సో మన బ్లూ ఆరెంజ్ ఇక్కడ వచ్చేసింది. అలాగే ఇంకో కలర్ చూద్దాం.
Green orange. So green orange ఇక్కడికి రావాలి. సో గ్రీన్కి మ్యాచ్ చేసుకొని ఇది లెఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి రైట్ కానీ, మళ్ళీ ఇది కిందికి వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ ఇలా అని ఆరెంజ్ గ్రీన్ సాల్వ్ అయిపోయింది. సేమ్ మళ్ళీ ఇంకో colour green red. So green red. So green green match చేసుకొని ఇది రైట్ సైడ్ వెళ్ళాలి కాబట్టి, సో ఇది కిందికి వచ్చింది కాబట్టి సో మన గ్రీన్ రెడ్ పొజిషన్లోకి వచ్చింది. ఓకే, బ్లూ రెడ్ పొజిషన్లో ఉంది కానీ రెడ్ ఇక్కడ రావాలి, బ్లూ ఇక్కడికి వెళ్ళాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, దీన్ని ముందు కిందికి తీసుకొద్దాం. ఓకే, సో ఇది కిందికి వచ్చింది ఇక్కడ blue red. So blue red సెంటర్కి మ్యాచ్ చేసుకొని బ్లూ రెడ్ ఇక్కడికి వెళ్ళాలి. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ సో ఈ వైట్ ఇక్కడికి వెళ్ళాలి. సో బ్లూ రెడ్ వచ్చేసింది. సో సెకండ్ లేయర్ కూడా సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ లేయర్ సాల్వ్ చేద్దాం. థర్డ్ లేయర్ సాల్వ్ చేయాలంటే ఎల్లో ఉంది కదా, ఎల్లోని హారిజంటల్గా పెట్టుకొని సో ఇది ఇక్కడ ఎల్లో ప్లేస్ ఫామ్ చేయాలి. సో ఎల్లో ప్లేస్ ఫామ్ అయిపోయింది. మనకేమవుతుందంటే ఈ ఎడ్జెస్ మ్యాచ్ చేసుకోవాలి, ఒకటే మ్యాచ్ ఉంది. ఇప్పుడు గ్రీన్ మ్యాచ్ అయిపోయింది, ఆరెంజ్ మ్యాచ్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలంటే గ్రీన్ రైట్ సైడ్ పెట్టుకొని ఆరెంజ్ బ్యాక్ సైడ్ పెట్టుకొని ఈ స్టెప్ చేయాలి. ఇలా తిప్పి ఇలా తిప్పితే బ్లూ మ్యాచ్ అయిపోయింది, రెడ్ మ్యాచ్ అయింది, గ్రీన్ మ్యాచ్ అయింది, ఆరెంజ్ మ్యాచ్ అయింది. సో ఇప్పుడు మనకు ఓన్లీ కార్నర్ సాల్వ్ చేయాలి. ఓకే, సో ఇది సాల్వ్ కాలేదు, ఇది సాల్వ్ కాలేదు, ఇది సాల్వ్ అయింది కానీ రెడ్ ఇక్కడ రావాలి, గ్రీన్ వైట్ ఎల్లో ఇక్కడ వెళ్ళాలి, గ్రీన్ ఇక్కడ రావాలి. ఇది కూడా సాల్వ్ కాలేదు. సో ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టుకొని ఈ స్టెప్ చేయాలి. నా పాత వీడియోస్ ఉంటాయండి, ఆ స్టెప్స్ చేయొచ్చు. సో ఇప్పుడు చూస్తే ఇది పొజిషన్లో ఉంది, ఇది పొజిషన్లో ఉంది, ఇది పొజిషన్లో ఉంది, ఇది పొజిషన్లో ఉంది. కానీ పొజిషన్లో ఉన్నా కానీ ఓరియంటేషన్ డిఫరెంట్ ఉంది. అప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా చేసి ఏదో ఒకటి ఫేస్ పెట్టుకొని ఇలా ఉంది కదా, ఓకే, ఈ ఫేస్ కిందకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇది ఇంకో ఎల్లో ఫేస్, సో అది కూడా వెళ్ళిపోయింది. దీన్ని కూడా కిందికి చేయాలి.
ఓకే, సో ఈ ఎల్లో ఫేస్ కూడా కిందికి వెళ్ళిపోయింది. ఈ ఎల్లో ఫేస్ కూడా కిందికి పంపించాలి. ఓకే, ఎస్. సో ఇలా సింపుల్గా సాల్వ్ చేయొచ్చు క్యూబ్ని. పాత వీడియోస్ లింక్ ఇస్తాను వీడియోలో, దాన్ని చూసి సాల్వ్ చేయండి. ఓకే, అర్థం కాకపోతే మళ్ళీ స్టెప్ బై స్టెప్ చేస్తాను. లైవ్లో రమ్మంటే లైవ్లో కూడా వస్తాను. Thanks for watching my video.